Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఉత్తరప్రదేశ్లో ఒక వ్యక్తి బుర్కా వేసుకోలేదని చెప్పేసి అతని భార్యని అండ్ ఇద్దరు మైనర్ కూతుళ్ళని చంపేయడం జరిగింది సార్. ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా వైరల్ అయిపోతుంది. అసలు ఈ ఇష్యూలో అంటే ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు సార్ దీన్ని?
యా, ఇది ఉత్తరప్రదేశ్లో షామ్లీ అనే జిల్లా ఉంది. ఇది ఢిల్లీకి వంద కిలోమీటర్లు నార్త్ వెస్ట్ ఢిల్లీలో, ఢిల్లీ నుంచి నార్త్ వెస్ట్లో వంద కిలోమీటర్ల దూరంలో ఈ డిస్టిక్ ఉంటుంది. ఇందులో కాండ్లా పోలీస్ స్టేషన్ పరిధిలో గడి దౌలత్ అనే ఒక విలేజ్ ఉంది. అందులో మహమ్మద్ ఫరూక్ అనే ఒక అతను ఉన్నాడు. అతను రోటీ మాస్టర్, అంటే హోటళ్ళల్లో కానీ వంటలకు కానీ వెళ్ళి రోటీలు చేయడంలో ఎక్స్పర్టైజేషన్ ఉంది అతనికి. అతను భార్యను ఇద్దరు కూతుర్లని చంపేశాడు. అది కూడా బురకా వేసుకోలేదనే కారణంతో. అందువల్ల ఇప్పుడు అది దేశవ్యాప్తంగా వైరల్ అవుతుంది. దీన్ని హిందూ సంస్థలు చూడు ముస్లింలు ఎలా ఉన్నారు, బురకా వేసుకోలేదని భార్యను చంపేస్తున్నారు, కూతుర్ని చంపేస్తున్నారు అనేది వాళ్ళు దీన్ని ప్రచారంలోకి తీసుకొచ్చారు. అసలు ఏం జరిగింది, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఇది మతానికి సంబంధం ఉందా లేకపోతే పితృస్వామ్య భావజాలంతో ఇతను ఇలా చేశాడా, అసలు ముస్లింలలో మా ఆ మతంలో స్త్రీల పరిస్థితులు ఏంటి, ఇలాంటి అనేక విషయాలు చర్చలోకి వస్తున్నాయి. సో ముందుగా అసలు ఏం జరిగిందో చూస్తే యాక్చువల్గా ఏంటంటే పది రోజుల నుంచి వీళ్ళ భార్య, వీళ్ళ ఇద్దరు పిల్లలు, ఈ ఈ ఫారూక్ భార్య ఆమె పేరు తాహీరా, అట్లాగే ఇద్దరు పిల్లలు ఆఫ్రిన్, సహరిన్. ఈ అబ్బాయికి ఏమో ముప్పై ఏడేళ్ళు, ఈ ఫరూక్ అనే అతనికి, భార్యకి ముప్పై ఐదేళ్ళు, పెద్ద కూతురికి పద్నాలుగేళ్ళు తాహీరా, ఆఫ్రిన్కి పదకొండేళ్ళు. సో వీళ్ళు ముగ్గురు కనిపించలేదు. కనిపించినప్పుడు ఈ వీళ్ళ నాన్న ఫరూక్ వాళ్ళ ఫాదరు దావుద్, వాళ్ళ మదర్ అస్గాని, వీళ్ళకిద్దరికి డౌట్ వచ్చింది. వాళ్ళు కూడా దగ్గరలోనే ఉంటారు, వీళ్ళ ఇంటికి దగ్గరలోనే ఉంటారు. ఏమైందిరా అంటే అతను లేదు అక్కడ షామ్లీ అనే టౌన్ ఉంది, ఆ షామ్లీ టౌన్లోకి వెళ్ళారని ఇంట్లోనే చెప్పాడు, వీళ్ళ అమ్మ నాన్నకి చెప్పాడు. ఈ అమ్మాయి వాళ్ళ భార్య వాళ్ళ తాహిరా ఉంది కదా, వాళ్ళ నాన్న అమీర్ అహ్మద్, అతనికి కూడా డౌట్ వచ్చింది, నా కూతురు ఫోన్ చేస్తే కూడా తీయట్లేదు, ఏమైంది ఏమైందని. సో ఇలా ఈ డౌట్లలో నుంచి వీళ్ళిద్దరు అంటే ఈ తా ఈ ఫరూక్ వాళ్ళ నాన్న దావుద్, ఈ అమ్మాయి వాళ్ళ తాహిరా వాళ్ళ నాన్న అమీర్ అహ్మద్ ఇద్దరు కలిసి ఆ ఊరు పెద్ద మనుషుల్ని కలిసి ఇట్లా మా వీళ్ళు ఇద్దరు ముగ్గురు కనిపించలేదు, అతనేమో ఇలా చెప్తున్నాడు అని చెప్తే వాళ్ళు కూడా ఇతను అడిగితే లేదు అక్కడే ఉన్నారు, వాళ్ళ పని మీద అక్కడ పెట్టానని చెప్పాడు. సో వీళ్ళకి అనుమానం వచ్చింది. దాంతో పోలీసులకి పోయి కంప్లైంట్ ఇచ్చారు. సో వీళ్ళ తాహిరా వాళ్ళ నాన్న కంప్లైంట్ రాసిచ్చాడు, అమీర్ అహ్మద్. రాసిచ్చిన తర్వాత పోలీసులు రంగంలో దిగారు. వచ్చి తన్ని పట్టుకుపోయారు. పట్టుకుపోయి పోలీసులు అతన్ని కొద్దిగా కొట్టిన కొట్టినట్టున్నారు. దాంతో అతను నేనే చంపేస్తాను ఒప్పుకున్నాడు. సో ఎలా చంపాడు ఏంటనేది ఇప్పుడు బయటకు వచ్చింది. అంటే చంపేసిన ఒక పది రోజుల తర్వాత ఈ విషయం వెలుగులోకి వచ్చిందనమాట. సో ఎలా చంపాడు, ఎందుకు చంపాడు అనేది చూస్తే ఇతనికి ఐదు మంది పిల్లలు, ఆఫ్రీను, సహరీను, అస్మీను, బిలాలు, అర్షద్. సో ఐదు మంది పిల్లలు ఉన్నారు. భార్య ఉంది. భార్య అప్పుడప్పుడు పుట్టి వీళ్ళిద్దరి మధ్య గొడవలు ఉన్నాయి. ఎందుకంటే ఇతనికి నేచర్ ఏంటంటే భార్యని పిల్లల్ని కంట్రోల్ చేసే నేచరు. తను చెప్పినట్టే ఉండాలి, తను చెప్పిన బట్టలు వేసుకోవాలి అని గట్టిగా ఇది చేసేవాడు. అంటే మన మతంలో ఇలాగే ఉండాలి, మీరు బయట పోయినప్పుడు కంప్లీట్ ఖచ్చితంగా కంప్లీట్గా కప్పుకొని బురకా వేసుకొని వెళ్ళాలి అని ఆంక్షలు పెట్టేవాడు. కానీ వాళ్ళ భార్య అది ఆమెకి బురకా వేసుకోవడం ఇష్టం లేదు. సో నేను బురకా వేసుకోనని ఆమె చెప్పేది. అలాగే వీళ్ళిద్దరి మధ్య గొడవలు జరుగుతున్నప్పుడు అప్పుడప్పుడు ఆమె పుట్టింటికి వెళ్ళిపోయేది, మళ్ళీ తను ఇల్లు పిలుచుకొని రావడం చేస్తూ ఉన్నాడు. అలాగే రీసెంట్గా కూడా ఆమె పుట్టింటికి వెళ్తుంటే ఇతను బురకా వేసుకోమని గట్టిగా చెప్పాడు. ఆమె వినలేదు, వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక ఇతను డిసైడ్ అయ్యాడు, ఈమెను చంపేయాలని డిసైడ్ అయ్యాడు. డిసైడ్ అయ్యి ఏం చేశాడంటే మొన్న ఎనిమిదో తేదీ మార్నింగ్ ఫోన్ చేసి నువ్వు రా, ఇక్కడ పిల్లల్ని అంతా చూసుకోవాలి, ఇబ్బందిగా ఉందని చెప్పాడు. ఆమె వచ్చింది. వచ్చిన తర్వాత ఇతను అంతకుముందే ఒక గన్ను కొనుక్కున్నాడు, బుల్లెట్లు కూడా కొను పెట్టుకున్నాడు. అలాగే ప్లాన్డ్గా అక్కడ ఒక నీళ్ళ ట్యాంక్ కట్టాలని చెప్పి గ్రౌండ్లో తవ్విచ్చాడు వేరే వాళ్ళ దగ్గర. తవ్విచ్చి దానికి కాంక్రీట్ అవన్నీ కూడా తెచ్చిపెట్టుకున్నాడు. అంటే ముందే ప్లాన్ చేసుకున్నాడు, ఆమెను ఎలా చంపాలి, చంపిన తర్వాత ఎలా పూడ్చాలనేది ఒక ప్లానింగ్ అయితే అతనికి ఉంది. దాంతో ఆమెను పిలిపించి ఇక్కడికి ఇంటికి పిలిపించినాక ఆ రాత్రి ఆమె పడుకోనుంది. పడుకుని లేపాడు, నిద్రపోతుంటే లేపి నాకు టీ కావాలి, టీ పెట్టిద్దురా అంటే ఆమె బయటకు వచ్చింది. పిల్లలు అందరూ ఒక దగ్గర పడుకుంటే ఆమె బయటకు వచ్చింది. బయటకు వచ్చి స్టవ్ ముట్టించిపోతుంటే ఇతను గన్ను తీసుకొని ఆమె కాల్చి చంపేశాడు. పాయింట్ బ్లాంక్ అంటారు కదా, దగ్గరికి వెళ్ళి కాల్చి గన్తో చంపేశాడు. ఈ సౌండ్కి పెద్ద కూతురు లేచి వచ్చింది. లేచి వచ్చేసరికి పెద్ద కూతురును కూడా గన్తో కాల్చేశాడు. దాన్ని ఆ సౌండ్కి ఇంకొక కూతురు కూడా లేచి వచ్చింది. ఆ కూతురికి అప్పటికి తన దగ్గర బుల్లెట్ లేదో ఏమో మరి, ఆ కూతుర్ని మాత్రం గొంతు పిసికి చంపేసి అక్కడ కర్ర ఉంటే కర్రతో కొట్టాడు. అది దాంతో కన్ను కూడా బయటకు వచ్చేసింది. సో ఆ ముగ్గురి శవాల్ని మిగతా పిల్లలు లేవలేదు కాబట్టి బతికిపోయారు. వాళ్ళు కూడా చూసింటే వాళ్ళని కూడా చంపేసి ఉండేవాడు. ఎందుకంటే ఇది విట్నెస్ లేకుండా ఉండాలనేది ఇతని ఉద్దేశం. సో ఇప్పుడు ఈ ముగ్గురి శవాల్ని తీసుకెళ్ళి ఆల్రెడీ గుంత తవ్వి ఉన్నాడు కాబట్టి ఆ గుంతలో పూడ్చేసి దాని మీద కాంక్రీట్ అంతా కూడా రాత్రి అంతా మేల్కొని కాంక్రీట్ చేసి తెల్లారితో పిల్లలకి అమ్మ ఇద్దరు అక్కాయిలు బయటికి వెళ్ళారు, పలాని టౌన్కి వెళ్ళారు, షామ్లీకి వెళ్ళారు, షామ్లీ అనే టౌన్కి వెళ్ళారు అని చెప్పాడు. అట్లాగే వీళ్ళ అమ్మ నాన్నకి, ఆమె తాహిరా వాళ్ళ అమ్మ నాన్నకి కూడా ఇదే చెప్పాడు. సో ఒకటి రెండు రోజులు నమ్మారు, ఇతను క్యాజువల్గా ఉన్నాడు, మామూలుగా ఉన్నాడు, నమ్మించగలిగాడు. తర్వాత ఎక్కువ రోజులు అయ్యేసరికి వాళ్ళకి డౌట్ వచ్చింది, అక్కడేం చేస్తారు ఆ టౌన్కి వెళ్ళి వీళ్ళు అనేది. ఇతనేమో రోటీ వేసేవాడు, వాళ్ళకేం పని ఆ టౌన్లో అన్న అనుమానంతో వాళ్ళు ఇది బయటకు వచ్చింది. సో బేసిక్గా ఏంటంటే బురకా వేసుకోలేదు అన్న ఒకే కారణంతోనే చంపేశాడు అనేది పోలీసులకి కూల్గా చెప్పాడు అతను. రెండోది, అతనిలో ఏమాత్రం పశ్చాత్తాపం కానీ ఏమీ లేదు, నేను కరెక్ట్ పనే చేశాను, నా భార్య బురకా వేసుకోవాలి, ఆడోళ్ళు మా మతంలో బురకా వేసుకోకుండా బయటికి వెళ్ళకూడదు, బయటికి వెళ్తే మా మతానికి అవమానం, నాకు అవమానం, అందరూ కూడా నన్ను అడుగుతున్నాడు ఏరా నీ భార్య బురకా వేసుకోకుండా జరుగుతుందని, అది నాకు తలగొట్టేసినట్టుంది, అనేకసార్లు చెప్పినా నేను లేదు కాబట్టి నాకు వేరే మార్గం లేకుండా చంపేశాను. అయితే కూతుర్లు చ చంపేటప్పుడు చూశారు కాబట్టి వాళ్ళు బయటికి వెళ్ళి చెప్తారేమో అనుకుని వాళ్ళిద్దరిని కూడా చంపేశాను అనేది అతను చాలా అంటే మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్ అంటాం కదా, ఏదో అవును జరిగింది అన్నట్టుగా చెప్తున్నాడు తప్ప ఏమాత్రం కూతుర్ని కనీసం భార్యను పక్కన పెడితే కూతుర్ని ఇలాగ చంపారని పశ్చాత్తాపం కానీ బాధ కానీ అతనిలో ఏమాత్రం లేదని ఎస్పీ నరేంద్ర ప్రతాప్ ప్రదీప్ సింగ్ మీడియాతో మాట్లాడాడు. అంటే ఇక్కడ ఏంటంటే ఇది మతం యాంగిల్ తీసుకుంటున్నారు, ఎందుకంటే ఒక ముస్లిం బురకా వేసుకోలేదని చంపాడని. ఖచ్చితంగా మతం యాంగిల్ దీంట్లో లేదని కాదు, ఉంది. కాకపోతే ఇది అన్నిటికంటే కూడా ఇంపార్టెంట్ వచ్చి పితృస్వామ్య భావజాలం అనేది అన్ని మతాల్లో ఉంటుంది, ముస్లింల్లో ఉంటుంది, హిందువుల్లో ఉంటుంది, క్రిస్టియన్లో, అన్నిట్లో కూడా ఈ మగవాళ్ళ డామినేషన్, అంటే స్త్రీల సెక్సువాలిటీని కంట్రోల్ చేసేది మగవాళ్ళే, ఇండియాలో కావచ్చు ఎక్కడైనా కూడా. అక్కడే ఘర్షణ కూడా చాలాసార్లు వచ్చేది అక్కడే. అంటే పెళ్ళి కాకముందు ఎలాంటి బట్టలు వేసుకున్నా సహించే వాళ్ళు కూడా పెళ్ళైనాక వచ్చేసరికి వాళ్ళు పద్ధతిగా ఉండాలని, బయటకు వచ్చేటప్పుడు పద్ధతిగా రావాలని, ఇవన్నీ వాళ్ళు డిమాండ్స్ అనేవి మగవాళ్ళు చేయడం. చాలామంది స్త్రీలు కూడా దానికి తగినట్టు మార్చుకుంటారు. మార్చుకోని స్త్రీలకి మా మార్చుకోవాలని చెప్పే భర్తలకి మధ్య ఘర్షణ అనేది ప్రధానంగా జరుగుతుంటుంది. చాలాసార్లు కుటుంబాల హింసకి ఇది కూడా ఒక కారణం. అంటే ఎలాంటి బట్టలు వేసుకోవాలి, ఎలాంటి అలంకరణలు పెట్టుకోవాలి. చాలామందికి లిప్స్టిక్ వేసుకుంటే కూడా నచ్చదు. నువ్వు నాకు అందంగా కనపడాలి కానీ పరాయి వాళ్ళకి నువ్వు ఎందుకు అందంగా కనపడాలి అన్న ఎక్కువగా ఉంటుంది. కొంతమంది ఏంటంటే పెళ్ళికి ముందు ఒక రకమైన లైఫ్ స్టైల్కి వాళ్ళు అలవాటు అయి ఉంటారు భార్యలు, స్త్రీలు. పెళ్ళి అవగానే వాళ్ళు కంప్లీట్గా చీరలు అంటే వాళ్ళు కంఫర్ట్ ఉండకపోవచ్చు, ఇబ్బందిగా ఉంటుంది, వాళ్ళకి అలవాటు అయిపోయి ఉంటుంది.
జీన్స్ వేసుకోవడం, లేకపోతే టీ షర్ట్లు వేసుకోవడం, టాప్స్ వేసుకోవడం, అది పెళ్ళవగానే నువ్వు అవన్నీ వేసుకోవద్దని వీళ్ళు చెప్తారు. చాలామంది స్త్రీలు దానికి అనుగుణంగా మారిపోతారు. కానీ మారకుండా నేను నా ఇష్టం, నా లైఫ్, నువ్వు నన్ను నేను నువ్వు ఎలాంటి బట్టలు వేసుకోవాలని నేనేమన్నా అడుగుతున్నానా, నువ్వు మాత్రం నన్ను ఎందుకు అడుగుతావు అన్నప్పుడు కాన్ఫ్లిక్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. దీనికి మతంతో సంబంధం లేదు నిజానికి. కాకపోతే ఏంటంటే బురకా అనేది ముస్లిముల్లో మాత్రం ప్రధానంగా ఉంది. కొంతమంది హిందూ దీంట్లో కూడా వాళ్ళు ముసుగు, మేలు ముసుగు లాంటిది వేసుకుంటారు తప్ప కంప్లీట్ బురకా అనేది ఉండదు. కాకపోతే బురకా అనేది ఏంటంటే వాలంటరీగా స్త్రీలు వేసుకున్నప్పుడు ఇబ్బంది లేదు, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ కష్టము, వాళ్ళు వేసుకుంటున్నారు. కానీ మేము వేసుకోము అనే స్వేచ్ఛ కూడా ముస్లిం ఉమెన్కి ఉండాలి అనే డిమాండ్స్ కూడా బలంగా వస్తున్నాయి. ఈ మధ్యనే మనకి అదేంటి బుకర్ ప్రైజ్ వచ్చింది. దీప భాను ముస్తాక్ అని ఆమె కన్నడ ఆవిడ రాసిన నవలకి, నవల కాదు కథల కలెక్షన్ అది, హృదయ దీప కన్నడలో, దాన్ని హార్ట్ ల్యాంప్ పేరుతో వచ్చింది. ఆ బుక్ నేను చదివాను. ఆ బుక్లో కూడా క్లియర్గా ముస్లిం కమ్యూనిటీలో స్త్రీల యాంగిల్లో నుంచి ఆ కథలన్నీ కూడా రాసింది. స్త్రీలకి ఎటువంటి అణచివేత ఉంటుంది, అక్కడ ఎంతోమంది బిడ్డల్ని కనమంటానే ఉంటారు, మొగుళ్ళు కంటానే ఉండాలి, వాళ్ళ బాధలు కానీ వాళ్ళ ఆరోగ్యం కానీ పట్టించుకోరు, అట్లాగే వాళ్ళకి ఫ్రీడమ్ ఉండదు. ఈ యాంగిల్లో ఆమె కథలు రాసింది, దానికి బుకర్ ప్రైజ్ వచ్చింది కూడా. సో ఇలాగే ఇక్కడ కూడా చాలామంది ముస్లిం రైటర్లు, మహిళా ముస్లిం రైటర్లు కూడా ఇక్కడ కూడా ఈ ముస్లిం సమాజంలో స్త్రీలకు ఉండే బాధల మీద చాలామంది తెలుగులో కూడా కథలు రాస్తున్నారు. సో ఈ మార్పు కొంత వస్తుంది. అయితే మారు మారుతున్న పరిస్థితుల్ని మార మారద్దు, ఎట్లాగే ఉండాలనుకునే మగవాళ్ళకి మధ్య కాన్ఫ్లిక్ట్ అనేది వస్తుంది. ఈ కాన్ఫ్లిక్ట్ని అతను ఇతను నమ్ముతున్నాడు, బురకా వేసుకోవడమే కరెక్ట్ అని ఇతను నమ్ముతున్నాడు, ఆమె అవసరం లేదని ఆమె అనుకుంటుంది. వీళ్ళిద్దరి మధ్య కాన్ఫ్లిక్ట్లో వైలెన్స్ అనేది ఎంటర్ అయింది. ఇక్కడ నిజానికి తనకి ఇష్టం లేకపోతే విడాకులు తీసుకోవచ్చు, ఇంకోటి చేయొచ్చు, కానీ చంపేయడం అనేది ఏ మతం కూడా సపోర్ట్ చేయదు. ఒక డ్రెస్సింగ్ విషయంలో చంపమని ముస్లిం మతం ఏం చెప్పదు.